Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఫైనల్గా వెడ్డింగ్ సిరీస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ మొత్తం క్లోజ్ చేసేసాను సిరీస్ అంతా. ఇది వచ్చేసి ఇంకా మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఫంక్షన్ అనమాట. అంటే ఇన్ని రోజులు మా చెల్లి పెళ్ళి వీడియోస్ అన్నీ చూసారు కదా, ఇంకా అన్ని వీడియోస్ అయిపోయాయి. ఇది వచ్చేసి మేము కర్నాల పల్లి ఎల్లమ్మ temple దగ్గరికి వెళ్ళామండి. ఎక్కడ అంటే చేగుంట దగ్గర ఉంటుంది. మార్చ్ సెకండ్ రోజు అనుకుంటా అండి ఈ వీడియో నేను షూట్ చేసింది. ఎందుకు అంటే శ్యామ్ వాళ్ళ మేనత్త ఉంటారు కదా, వాళ్ళ మన్మడివి అంటే వాళ్ళ కొడుకు కొడుకువి వెంట్రుకలు తీస్తున్నారనమాట, పుట్టు వెంట్రుకలు తీస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను, శ్యామ్, మా వదిన, మా అత్తమ్మ, ఇంకా మా కోడళ్ళు అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ మేము వెళ్ళేలోపు ఆల్రెడీ అక్కడ బోనాలు తీస్తున్నారు వాళ్ళు. సో ఇక్కడ temple అమ్మవారిని చూసారు కదండి. ఇక్కడైతే అమ్మవారు చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. అక్కడ మిర్రర్ కనిపిస్తుంది కదా, అది దానికి దీనికో రీజన్ చెప్పారండి, అది నాకు గుర్తులేదు. సో అమ్మవారు మాత్రం చాలా అంటే చాలా ఫేమస్ అండి, పవర్ఫుల్. అక్కడ ముడుపులు ఉన్నాయి కదా, చాలా అంటే మనం ఏదైనా కోరుకుంటే మెయిన్గా పిల్లల కోసం అని చెప్పేసి చాలామంది చెప్పారు. చాలా బాగుంటుందండి. అంటే చేగుంటకి చేగుంట దగ్గరే అనమాట. సో చేగుంటకి మనం ఎంటర్ అయ్యేటప్పుడు సర్వీస్ రోడ్ నుండి లోపలికి వస్తే ఒక త్రీ కిలోమీటర్స్ అట్లా లోపలికి వెళ్తే రోడ్కే ఉంటుంది అనమాట. సో చూసారు కదా temple, ఇందాక రోడ్కి మెయిన్ రోడ్ అనమాట అది. సో ఇంకా రోడ్కి పక్కనే ఉంటుంది. చాలా అంటే చాలా ఫేమస్ అండి. చాలా టైమ్స్ వెళ్ళాం మేము కూడా, ఒక టూ త్రీ టైమ్స్ వెళ్ళాం ఇక్కడికి. ఇంకా ఇక్కడ చూసారు కదా పక్కనే ఎల్లమ్మ తల్లి temple ఉంటుందన్నమాట. ఇక్కడ కొబ్బరికాయ కొడతారు. సో ఇంకా చూసారు కదా అక్కడ మా అత్తమ్మ లైన్లో నిల్చున్నారు. ఇంకా మా అత్తమ్మ వెనకాల మేము ఫాలో అవుతున్నాము, మళ్ళీ రండి రండి అంటుంది. నేను మా వదిన మాత్రం వీడియోలు షూట్ చేసుకుంటున్నాం అనమాట. సో చూసారు కదా ఇక్కడ చాలామంది బోనాలు తీస్తారండి. సండే రోజు మాత్రం చాలా అంటే చాలా బాగా రష్ ఉంటారు ఇక్కడ. అంటే చాలా ఫేమస్ అనమాట ఇక్కడ. అందుకోసం అని చెప్పేసి ఏదైనా మొక్కు ఉంటే ఆ మొక్కు నెరవేరిన తర్వాత ఇలా బోనాలు తీయడం కానీ ఫంక్షన్ చేయడం కానీ చేస్తారనమాట. ఇంకా మేము కూడా సేమ్ యాజ్ ఎప్పుడు కూడా వెళ్తూనే ఉంటాము, మోస్ట్లీ చాలా టైమ్స్ వెళ్ళాము. సో ఇంక ఇక్కడ నేను మా వదిన చూసారు కదా, మా జున్ను మేమందరం కలిసి లైన్లో నిల్చున్నాం అనమాట టెంకాయ కొట్టడానికి అని చెప్పేసి. ఇంకా అక్కడ ఏమంటారు, అక్కడ వాళ్ళు వెనుక మమ్మల్ని వెరైటీగా చూస్తున్నారు. బట్ మనం తగ్గేదే లేదు కదా, ఎక్కడైనా వీడియోస్ తీస్తూనే ఉంటాం, ఎవరికి భయపడం ఆల్మోస్ట్. సో ఇంకా ఇట్లా వీడియో కంటిన్యూ చేస్తాం. మా నేను వచ్చేసి వీడియోస్ తీస్తుంటాను, మా వదిన చూసారా ఎప్పుడు ఫోన్ దొరికితే అప్పుడు ఫొటోస్ తీస్తూనే ఉంటుంది. సో ఇంకా కొబ్బరికాయ కొట్టేసామండి. ఇది చూసారు కదా, ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇందాక అక్కడ కొబ్బరికాయ కొట్టిన దగ్గర ఇది బ్యాక్ సైడ్. సో ఇంక ఇక్కడ temple back side మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది అన్నయ్య. మొత్తం పొలాలు ఉంటాయి అందులో. ఇంక అక్కడ ఆ బోర్ ఉంది కదా, వాటర్ వస్తున్నాయి అనమాట. సో అక్కడ నాకైతే చిన్నప్పుడు గుర్తుకొచ్చిందనమాట, మంచిగా వెళ్ళి చిన్నప్పుడు స్నానాలు చేసేవాళ్ళం కదా అక్కడ, భలే హ్యాపీగా అనిపిస్తుండే. అంత ఎండలో మంచిగా చల్లగా కాళ్ళు కడుక్కోనికో మొహం కడుక్కోనికి ఎందుకో వెళ్ళాం అక్కడికి. సో చూసారు కదా మా కోడళ్ళు ఇద్దరిని నేను తీసుకెళ్ళాను అనమాట. ఎందుకంటే వాళ్ళు వెళ్దాం వెళ్దాం అంటున్నారు, మళ్ళీ అక్కడ స్కిడ్ అవుతుంది కదా అని చెప్పేసి మేము ముగ్గురం కలిసి వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా వదిన వీడియో తీస్తుంది, వీడియో తీయమని చెప్పాను. అంటే నాకు యాక్చువల్గా గ్రీనరీ చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇది వచ్చేసి ట్వెల్వ్ ఆ టైంలో, బట్ ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా మా అత్తమ్మ కూడా మాతో పాటు వచ్చేసింది. అంటే ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉంటాయి కదండి వాటర్, ఇంకా చాలా బాగా నచ్చుతుంది. బట్ అక్కడ మో మోటార్ అది ఉంది కదా కరెంటుది, అది పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా మేము జాగ్రత్తగా వాళ్ళని పట్టుకున్నాం అనమాట. వాళ్ళకి తెలియదు కదండి ఏది నొక్కుతారో అని చెప్పేసి ఇంకా వెళ్ళామన్నమాట. ఇక్కడ ఇంకా మా వదిన మొత్తం చుట్టూరా అంత వీడియో తీస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్. సో కొంతమంది ప్రదక్షిణాలు చేస్తారు, కొంతమంది ముడుపులు కడుతుంటారు, ఇంకా ఎవరు కోరుకుంది వాళ్ళు నెరవేర్చుకుంటారనమాట మొక్కు. సో చాలా బాగుంటుందండి, మీకు కూడా ఎప్పుడైనా టైం కుదిరితే వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే అందులో నిజంగా అక్కడ నించొని ఆడుకోవాలనిపించింది, బట్ నాకు నేను ఇంకొక డ్రెస్ తీసుకెళ్ళలేదు, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఎందుకులే రిస్క్, మళ్ళీ డ్రెస్ అంతా తడిచిపోతుంది అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు. సో నేను మా అత్తమ్మ ఇంకా కాలు కడుక్కొని పిల్లల్ని పంపించేసి ఇంకా నేను వెళ్తాను. అక్కడ చూసారు అక్క నుండి హాయ్ చెప్తున్నాను నేను. సో ఇక్కడ యాక్చువల్గా అక్కడ ఫుల్ స్కిడ్ అవుతుందండి, అక్కడ గడ్డి పచ్చిగా ఉంది, చాలా స్కిడ్ అవుతుంది, అందుకోసం అని చెప్పేసి ఇంకా మెల్లిగా నడుస్తున్నాం అనమాట, మళ్ళీ పడితే ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి. సో ఇంక ఇక్కడ చూసారా మా లడ్డు అయితే ఎంత హ్యాపీగా, అసలు వాళ్ళకి ఆ వాటర్లో ఆడుకోవాలనిపించింది. మళ్ళీ వాళ్ళ మమ్మీ వెళ్తే వాళ్ళ మమ్మీతో పాటు మళ్ళీ వెళ్ళారు మా వదిన అనమాట. వదిన ఇంకా నేను వెళ్తాను, నేను కూడా కాళ్ళు కడుక్కొని వస్తాను లైక్ ఏదో అనుకో అని చెప్పేసి. యాక్చువల్గా టెంపుల్కి వెళ్ళిన తర్వాత కాళ్ళు కడుక్కోవద్దు మాకు తెలుసు, బట్ ఎందుకో ఊరికే వెళ్ళాలనిపించింది అనమాట. సో అందుకే వెళ్ళాము. ఈ టెంపుల్లోకి వెళ్తే ఇలా కుంకుమ పసుపు కుంకుమ కలిపి పెట్టుకుంటే భలే అనిపిస్తుంది కదండి, నాకైతే చాలా ఇష్టం అలా పెట్టుకుంటే. సో అందుకోసమే అంత అంతసేపు వీడియో షూట్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను మా వదిన ఎప్పుడైనా కూడా ఇట్లాంటి చిన్న చిన్న ఫంక్షన్స్కి శారీస్ మాత్రం కట్టుకోమండి. చాలామంది అంటారు చీరలు కట్టుకోవచ్చు కదా అని, బట్ ఈ విషయంలో మా అత్తమ్మ కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తారనమాట. ఎందుకంటే అంతసేపు మీరు చీర హ్యాండిల్ చేయలేరులే, మీకు నచ్చింది డ్రెస్ అయితే డ్రెస్ వేసుకోండి అని చెప్పేసి అంటారనమాట. నాకు మెయిన్గా కంఫర్ట్ ఇంపార్టెంట్ అండి. అక్కడ మనం శారీ కట్టుకుంటేనే అన్నట్టు ఉండదు కదా, మనకు నచ్చిన డ్రెస్లో that full వేడవుతుంది అప్పుడు, చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఉంది వేడికి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా మేము శారీస్ ఏం కట్టుకోలేదన్నమాట. ముందు నన్ను మా వదిన అడుగుతుంది, నువ్వు డ్రెస్ వేసుకుంటావా శారీ వేసుకుంటావా అని. నేనైతే డ్రెస్ వేసుకుంటా, నువ్వే అంటే మేము అనుకుంటాం అనమాట, ముందే అనుకొని ఇంకా వేసుకుంటాము. సో అదనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇందాక నేను అక్కడ పటాలు గీయడం చూసారు కదా, సారీ పట్నాలు లైక్ ఏమంటారు నాకు తెలియదండి, అవి గీస్తున్నారు కదా.
పట్నాలి అంటారు అనుకుంటా. సో అవి ఇట్లా గీస్తారనమాట. గీసి అంటే వాళ్ళు ఏదో మొక్కుకుంటారు సంథింగ్, మొక్కున్న తర్వాత ఆ మొక్కు నెరవేర్చిన నెరవేర్చడానికి ఇలా పటాలు లైక్ ఏదో వాటిని ఏమంటారు నిజంగా నాకు తెలియదు, సారీ అండి. సో అట్లా గీసి అలా మొక్కు తీర్చుకుంటారనమాట. ఇది వచ్చేసి ఇంకా టెంపుల్ నుండి కొంచెం బ్యాక్ వస్తే మనకి ఇవన్నీ ఈత చెట్లు, తాట చెట్లు, నాకు తెలియదండి ఏ చెట్లు, ఏదో ఒక చెట్లు. ఇక్కడ కళ్ళు చాలా ఫేమస్ అండి. అంటే అఫ్ కోర్స్ ఆబ్వియస్లీ తెలంగాణ అంటే కళ్ళు మన చాలా ఫేమస్ కదా. ఆల్రెడీ ఒక వీడియోలో దిల్ రాజు గారు కూడా పోస్ట్ చేశారు, చాలా వైరల్ అయిపోయింది అది అప్పుడు. సో అంటే కళ్ళు ఫేమస్ అంటే మనం మన తాగే ట్రెడిషన్ అండి, దాన్ని దాచుకోవాల్సిన అవసరం ఏం లేదు నాకైతే అనిపిస్తుంది. సో అక్కడికి వెళ్ళామన్నమాట కళ్ళు తెచ్చుకోనికి, చెట్టు కళ్ళు ఉంటుంది కదా, సో అక్కడ వెళ్ళాము. ఇంకా అక్కడ నుండి వచ్చిన తర్వాత కాసేపు ఇక్కడ నీడలో కూర్చున్నాం అనమాట టెంపుల్ దగ్గర. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఫన్, అక్కడ వాళ్ళిద్దరూ కొత్త పెళ్ళైనట్టుంది వాళ్ళకి, వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, మా వదినకి వినిపించట్లేదని ముందు ముందుకెళ్ళి వింటుంది. సో ఇది అక్కడ నేను వీడియో షూట్ చేశానని చెప్పేసి అంటే మళ్ళీ వెనక్కి వచ్చి నాకు చెప్తుంది అనమాట, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో చెప్తుంది. అబ్బా వీడియో ఇది పెట్టకే ప్లీజ్ ప్లీజ్ అనింది, కానీ మనం ఏది వదలం కదా, ఇట్లాంటివి క్యాప్చర్ చేసిన మూమెంట్స్ని ఎందుకు మిస్ చేస్తాను నేను. సో చేయలేదు, పెడతానని చెప్పాను, పెట్టేశాను. సో మా వదిన ఇప్పుడు నవ్వుకుంటుంది ఫుల్. నెక్స్ట్ ఇంకా అక్కడ జాతర కూడా జరుగుతుందండి. అంటే ఎందుకు అంటే చెప్పాను కదా ఎవ్రీ సండే ఇక్కడ చాలా జనాలు ఉంటారని చెప్పేసి. సో ఇవన్నీ ఈ మెడలో కట్టుకున్న నల్ల దారాలు ఉంటాయి కదా, అవన్నీ చూసే చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయన్నమాట. అంటే చిన్నప్పుడు మా ఊర్లో జాతర జరుగుతుంటే అంటే కొంత అమౌంట్ ఇస్తారు కదా మనకి ఇంట్లో. సో అప్పుడు మేము అందరం అనుకునే వాళ్ళం అనమాట, మా అక్క మా చెల్లి ఇంకా మా పక్కన వాళ్ళు అందరూ ఉంటారు కదా, అందరు ఫ్రెండ్స్ ఉంటారు కదా ఇంటి పక్కన, మేము అందరం కలిసి నేను ఈసారి ఈ దేవుణ్ణి తీసుకుంటాను, నువ్వు ఏ దేవుణ్ణి తీసుకుంటావు, నేను ఈసారి సాయిబాబాని తీసుకుంటా, ఈసారి వెంకటేశ్వర స్వామిని తీసుకుంటా అని చెప్పేసి అనుకునే వాళ్ళం అనమాట. ఇదంతా చూస్తే నాకు లిటరల్లీ అదంతా గుర్తొచ్చింది, అసలు ఆ రోజులు ఎంత బాగుండేది నిజంగా అసలు అనిపించింది. ఇంకా అవి చూసేసి ఏదో కొన్ని తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ ఉన్నాడు కదా అబ్బాయి, మీకు కనిపిస్తున్నాడా లాస్ట్లో, తనకి అనమాట పుట్టు వెంట్రుకలు. ఇంకా ఆ ప్రోగ్రామ్ అంతా ఫినిష్ అయిపోయింది. యాక్చువల్గా నాకు తెలియదు అక్కడ జరుగుతుందని, నేను వెయిట్ చేస్తున్నాను వీడియో తీద్దామని, బట్ నేను చూసేసరికి అయిపోయింది, తీసేసామని చెప్పేసి అన్నారు. తన పేరు యష్ అనమాట, అంటే యశ్వంత్ పూర్తి పేరు నాకు తెలియదండి, యష్ అని పిలుస్తారు. సో అదనమాట. ఇంకా వాళ్ళ అక్క తను ఇద్దరు, ఇంకా వాళ్ళ అక్కకి వాళ్ళ అమ్మ వాళ్ళు అంటే నవీన్ అన్న మీకు తెలిసే ఉంటారు, మా హస్బెండ్ వాళ్ళ బావ. సో వాళ్ళదనమాట ఇప్పుడు ఫంక్షన్, వాళ్ళ అబ్బాయిదే. ఇంకా నవీన్ అన్నకి శ్రావణికి బియ్యం పోస్తారు కదా వాళ్ళ అమ్మ సైడ్ వాళ్ళు, సో అదనమాట. ఇంక ఇక్కడ బియ్యం పోసారు. ఇంకా నెక్స్ట్ మా శ్యామల మేనత్త మామ అండి, అంటే మా పిన్ని బాబాయ్ వాళ్ళకు కూడా బియ్యం పోసారనమాట. పోసి కొత్త బట్టలు పోస్తారు కదా, పోసి ఇట్లా వాళ్ళు వచ్చేసి శ్రావణి వాళ్ళ అమ్మ నాన్న. శ్రావణి ఎవరంటే నవీనన్న వాళ్ళ వైఫ్ అనమాట. సో అంటే ఇప్పుడు అబ్బాయి ఉన్నాడు కదా, పుట్టు వెంట్రుకలు తీసిన వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అనమాట వీళ్ళు. సో ఇక్కడ మా పింక్ టవల్ వేసుకొని ఉన్నాడు కదా మా నవీన్ అన్న అనమాట, గుర్తుపట్టకుండా అయిపోయాడు కదా, తను కూడా గుండు చేయించుకున్నాడు. సో ఇక్కడ యష్ ఎంత ఏడుస్తున్నాడంటే చాలా వేడవుతుంది ఒక సైడ్, మళ్ళీ అందరం అందులోనే ఉండేసరికి ఇంకెక్కువ హీట్ అవుతుంది కదా. సో చాలా అంటే చాలా ఏడుస్తున్నాడు పాపం. నేను ఎంత వీడియోలో పిలిచినా కూడా కాసేపు ఆపాడు చూడండి, కాసేపు ఆపాడు, మళ్ళీ స్టార్ట్ చేశాడు ఇంకా. సో ఇలా అవ్వదని చెప్పేసి ఇంకా వాళ్ళ అమ్మమ్మకి ఇచ్చేసామన్నమాట. సో జస్ట్ వీడియోలో చూపించాను నీకు అని చెప్పేసి కాసేపు చూపించాను. నెక్స్ట్ ఇంకా ఇక్కడ కాసేపు కూర్చున్నారండి అందరూ, చూసారా అక్కడ చూపిస్తున్నారు ఆ వీడియో చూడు వీడియో చూడు అని చెప్పేసి. ఇంకా అక్కడ పక్కన ఉంది కదా తను వచ్చేసి సంధ్య అనమాట, శ్రావణి వాళ్ళ సిస్టర్. సో ఇంకా అక్కడ వెనుకున్నది మా బుజ్జి పిన్ని ఇక్కడ ఉంది కదా బ్లూ కలర్ శారీ వేసుకొని తను అనమాట, శ్యామల మేనత్త వాళ్ళు వాళ్ళు చేశారనమాట ఈసారి ఫంక్షన్. సో ఇలా చాలా హడావిడిగా అంటే ఇంకా హడావిడిగా ఏం లేదు, తొందరగానే అయిపోయింది. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఇది మీ ఇది పప్పుచారు అనుకుంటా, లైక్ ఆ పప్పుచారు. నెక్స్ట్ మా వాళ్ళే చేశారండి వంటలు కూడా. మేము ఎప్పుడు ఎవరిని ఎక్కువ మాట్లాడుకోము, మేమే చేసుకుంటాము మ్యాక్సిమం. సో ఇది వచ్చేసి ఇంకా బ బగారా రైస్. నెక్స్ట్ ఇక్కడ పొయ్యి పైన ఉంది కదా, ఇది వచ్చేసి మటన్ అనమాట. ఎవరు తీస్తారా అని చూస్తున్నా నేను, ఇంకా ఎవరు వచ్చి మా వదిన తీసింది. చూసారా మొత్తం పొగలు పొగలుగా వస్తుంది అనమాట. ఇంకా అవుతుంది, లాస్ట్ స్టేజ్లో ఉందన్నమాట అది. ఇంకా చూపిస్తా మళ్ళీ నేను నెక్స్ట్ మళ్ళీ కొంచెం వీడియో తీసాను, ఆ పొగలో ఏం కనిపించట్లేదు అని చెప్పేసి. చూసారు కదా ఇప్పుడు ఇది మటన్ కర్రీ అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగా అయిందండి. ఆ రోజు అంటే మేమే చేసుకుంటామని చెప్పాను కదా. వెజ్ వాళ్ళకు కూడా వంకాయ ఆలు ఇంకా సంథింగ్ ఏదో పెట్టారు, వెజ్ కర్రీస్ కూడా పెట్టారు. నెక్స్ట్ ఇది గోట్ ఏమంటారు వీటిని, గూడాలు, బోటి గూడాలు ఉంటాయి కదండి అవన్నమాట. సో ఇంకా ఇతను ఉన్నాడు కదా శేఖర్, మా శేఖర్ బావ అంటే మా ఇందాక చెప్పాను కదా బుజ్జి బుజ్జి పిన్ని అని వాళ్ళ అల్లుడు అనమాట, వాళ్ళ చిన్న చిన్న అల్లుడు. సో తనే ఈమె వైఫ్ అనమాట, తను వచ్చేసి నీరజ వాళ్ళ వైఫ్. సో అతనే వంట చేశాడండి, ఇంకా అతను చేశాడని చెప్పేసి చూపిస్తున్నాం అనమాట. అప్పుడు మా ఆయన చూపిస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి ఇంకా నీరజ ఏదో చేస్తుంది, అంత ఉప్పేస్తున్నావు అని చెప్పేసి మేము నవ్వుకుంటున్నాం అక్కడ. చూసారు కదా ఇంక ఇక్కడ వంటలు అయ్యాయి, వంటలు తినడానికని వెయిట్ చేసాం. ఇందాక చూ మా బుజ్జి పిన్ని వాళ్ళ చిన్న అల్లుడిని చూపించాను కదా, ఇప్పుడు ఇతను వచ్చేసి గోపి బావ పెద్ద పెద్ద అల్లుడు అనమాట. సో ఇంకా చాలా వీడియోస్లో చూపించాను అందరినీ, మీకు లాస్ట్ వీడియోస్ చూస్తే అర్థమవుతుంటాయి. సో ఇదనమాట. ఇంకా నేను మా వదిన ఎప్పుడు అన్నం పెడతారా తిందామా అని వెయిట్ చేస్తున్నాము. మేము ఇట్లా టైంలో భలే ఫన్ చేసుకుంటామండి.
అంటే ఎప్పుడు పెడతారే అబ్బా ఆకలిస్తుంది, ఎప్పుడు పెడతారు ఆకలిస్తుంది అనుకుంటూ నవ్వుకుంటాం అనమాట. సో ఇక్కడ మన నరేందర్ బాబాయ్ అనమాట. సో ఇట్లా లాస్ట్కి ఇంకా పెట్టడం అనేది ఫుడ్ పెట్టడం అని స్టార్ట్ చేశారు. ఇంకా తినేసాం హ్యాపీగా. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.